స్వాతంత్ర సమరయోధుడు, రచయిత, కళాకారుడు, నాటకకర్త అడివి బాపిరాజు వర్ధంతి నేడు. చిన్నతనం నుండి సాహిత్యంపై ఆసక్తి చూపిన బాపిరాజు స్వాతంత్ర సంగ్రామంలో అరెస్టై జైలులో ఉన్న సందర్భంలో హిమబిందు అనే నవల ప్రారంభించారు. భీమవరంలో న్యాయవాద వృత్తి చేస్తూ నారాయణరావు అనే సాంఘిక నవల రాశారు. ఈ నవలకు ఆంధ్ర విశ్వ కళా పరిషత్తు వారి నుండి బహుమతి లభించింది. ఈయన రచనల్లో గోన గన్నారెడ్డి, తుఫాను, కోనంగి నవలలు ప్రముఖమైనవి. ప్రమోద్ కుమార్ చటోపాధ్యాయ వద్ద శిష్యరికం చేసి భారతీయ చిత్రకళలో నైపుణ్యం సాధించి తిక్కన, సముద్రగుప్తుని యొక్క చిత్రాలు గీశారు. 1939లో సినీ రంగ ప్రవేశం చేసి కళా దర్శకత్వం చేశారు. హైదరాబాదు నుంచి వెలువడే మీజాన్ అనే పత్రికకు సంపాదకత్వం వహించారు. తెలుగుదేశమంతటా విస్తృతంగా ప్రచారంలో ఉన్న బావా బావా పన్నీరు పాట ఈయన వ్రాసినది. సన్నిహితులు, సమకాలీన సాహితీవేత్తలు ముద్దుగా బాపిబావా అని పిలిచే అడివి బాపిరాజు గారు 1952 సెప్టెంబర్ 22న తుదిశ్వాస విడిచారు.